అందరికీ నమస్కారాలండి. యలమంచిలి నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా కొత్తగా నియమితులైన శ్రీ కర్ణం ధర్మశ్రీ గారు ఈరోజు యలమంచిలిలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన మాటలు చూస్తే నవ్వొస్తుందండి. ఆయన ఏం మాట్లాడుతున్నారో ఆయనకి అర్థం కావట్లేదండి. ఆయన ఒక నాటకాల రాయుడు, ఒక డ్రామా ఆర్టిస్ట్ కాబట్టి ఆయన అలా మాట్లాడితే చెల్లిపోతుందని అనుకుంటున్నారండి. బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే ప్రోగ్రాం మేము మొదలుపెట్టాము, ఎందుకంటే బాబు గారు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు అని చెప్పి చెప్తున్నారండి. ఎక్కడ నిలబెట్టుకోలేదండి? మీరు చెప్పగలరా? మేము ఎన్నికల ముందు ఏ అయితే హామీలు ఇచ్చామో అవన్నీ వరుసగా మేము చేసుకుంటూ వస్తున్నామండి. ఆడబిడ్డకు వందనం పథకం అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్మేయాలని అచ్చెన్నాయుడు గారు అన్నారని మీరు అంటున్నారు. ఎక్కడన్నారో చూపించగలరండి? మీరు చూపించలేరు. అదేవిధంగా అక్రమంగా తాయిలాలు తీసుకొని ఏపీఐసిసి భూములు వాళ్ళకే వీళ్ళకే కట్టబెడుతున్నాం అని చెప్తున్నారు. ఎక్కడ కట్టబెట్టామో మీరు చూపించగలరండి? మీరు చూపించగలరా? మీరు చూపించలేరండి. మేము కంప్లైంట్ చేస్తే అధికారులు బలైపోతారు కాబట్టి మేము ఏ రకంగా కూడా అలా మేము అధికారులు బలైపోవడం సిద్ధంగా లేవని చెప్పి చెప్తున్నారండి. ఏమండి, మీ కాంగ్రెస్ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎంతమందికి అధికారులు బలైపోయారో మీకు గుర్తు చేయమంటారా? లెక్క చెప్పమంటారా? కాబట్టి మీరు కుమ్మేస్తారట ప్రజాచేతల్లో, కూటమి ప్రభుత్వాన్ని కుమ్మేస్తారా మీరు? ఏమండి, మిమ్మల్ని చోడారులో మూడు సార్లు ప్రజలు కుమ్మేశారండి. రాష్ట్రంలో నూట యాభై ఒక సీట్ల నుంచి పదకొండు సీట్లకి రాష్ట్ర ప్రజలంతా మిమ్మల్ని కుమ్మేసి కుమ్మి వదిలేశారండి. అయినప్పుడు కూడా మీరు ఇంకా కుమ్మేస్తాం కుమ్మేస్తాము అంటూ ముమ్మేస్తే జనం కుమ్మేయడమే కాకుండా ఉమ్మేసారండి మీ మీద. అయినప్పుడు కూడా మీరు తుడిసేసుకొని ఈరోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారంటే చాలా నవ్వు వస్తుందండి. ధర్మశ్రీ గారు, మీరు మీ స్థాయి చాలా చిన్నదండి. మీరు ఎక్కువగా మాట్లాడే పరిస్థితి లేదండి. రాష్ట్రంలో జీడిపి రేట్ కానీ క్రిమినల్ రేట్ కానీ మీ ప్రభుత్వం వెళ్ళిపోయినప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది మీరు తెలుసుకోగలిగితే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద మీరు ఎటువంటి విమర్శలు చేయలేరండి, చేయడానికి సాహసించరండి. ఎందుకంటే మీకు ఆ స్థాయి కానీ ఆ నాలెడ్జ్ కానీ లేదండి. ఎందుకంటే మీరు నాటకాలు రాయుడు, డ్రామా ఆర్టిస్టు, మీరు అంతవరకే పరిమితం. కాబట్టి ధర్మశ్రీ గారు, మీరు యలమంచిలి నియోజకవర్గానికి కొత్తగా వచ్చాను, వచ్చిన వెంటనే మీ కార్యకర్తల దగ్గర మీ నాయకుల దగ్గర హీరో అయిపోవాలని మా మీద, మా కూటమి నాయకుల మీద, మా కూటమిలో గ్రూపులు ఉన్నాయి, తగులు ఉన్నాయని మీరు మాట్లాడితే అది ఏమాత్రం కరెక్ట్ కాదండి. మీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నాయకులు ఎన్ని కేసుల్లో ఇరుక్కున్నారు, ఎన్ని గొడవలు ఇరుక్కున్నారు, ఎన్ని అరెస్టులు అవుతున్నారో మీరు వరుసగా చూస్తున్నారు. మమ్మల్ని అనే స్థాయి మీది కాదండి. ఎన్నంటే అన్ని తప్పులు మీలోనే ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని జాగ్రత్తగా ఉండండి.